Hello my dear family members, welcome back to my channel. ఈరోజు ఎంతో రుచిగా ఉండే టమాటో పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టమాటో నిల్వ పచ్చడి. నేను ఐదు కేజీల వరకు టమాటాలు తీసుకుని శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా అయితే తుడిచేసానండి. తుడిచిన వాటిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకుని స్టవ్ మీద గిన్నె పెట్టి ఈ విధంగా అయితే వేయించేస్తున్నానండి. టమాటో ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం వల్ల కొంచెం టైం అయితే పడుతుందండి. ఈ విధంగా టమాటాను బాగా అయితే మగ్గించేసుకోవాలండి. ఇందులో ఆయిల్ అయితే వేయనవసరం లేదు. ఈ విధంగా టమాటో ఉడకడానికి నాకైతే పావు గంట అయితే పట్టిందండి. కొంతసేపు పాటు మూత పెట్టేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఈ విధంగా టమాటో నుంచి అయితే చాలా వాటర్ అయితే వచ్చేసిందండి. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా నేను ఈ విధంగా వేయించేస్తున్నానండి. ఇలా ఉడికినప్పుడే ఒక పావు కేజీ వరకు చింతపండు తీసుకున్నానండి. ఇందులో పిక్కలు కానీ చింతపండు ఉట్టు కానీ లేకుండా తీసి ఈ విధంగా అయితే తీసుకుని ఇందులో వేసేస్తున్నానండి. మనకి చింతపండు కూడా చాలా బాగా అయితే ఉడికిపోతుంది. పావు గంట తర్వాత ఈ విధంగా అయితే దగ్గరగా అయిపోయిందండి. చూడండి, ఎక్కువ క్వాంటిటీ తీసుకున్న వల్ల పొగలు ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత దీన్ని అయితే పూర్తిగా చల్లారి పెట్టేస్తున్నానండి. పది నిమిషాలు చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలండి ఈ పేస్ట్ని. మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. ఇందులో ఒక పావు కేజీ వరకు కారం తీసుకున్నానండి. ఇంకా కొంచెం కారం తీసుకునే వాళ్ళైతే ఒక మూడు వందల గ్రాములు తీసుకోండి, సరిపోతుంది. నూట యాభై గ్రాముల వరకు సాల్ట్ తీసుకున్నానండి. యాభై గ్రాములు మెంతిపిండి, యాభై గ్రాములు ఆవపిండి, ఇవి రెండు కూడా వేయించి మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్నామండి. ఇవి కూడా వేసి ఒకసారి అయితే కలిపేస్తున్నామండి. ఈ విధంగా మొత్తం పచ్చడికి అంతటి కలిసేలా కలిపేసి పక్కన అయితే పెట్టేస్తున్నామండి. ఈలోపు పోపు అయితే తీసుకుందాము. ఇవేనండి పోపు సామాను: వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. వెల్లుల్లిపాయలను అయితే ఈ విధంగా వెల్లుల్లిని ఈ విధంగా నొక్కి అయితే పక్కన పెట్టుకున్నాను, లేదంటే నూనెలో వేసినప్పుడు అయితే పేలిపోతాయి. పోపులు వేయించడానికి అయితే ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. నేను వేరుశనగ నూనె తీసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కేదాకా అయితే ఉండకూడదు. ఆయిల్ హీట్ ఎక్కింది అంటే పొంగిపోతుందండి. ముందుగా వెల్లుల్లి వేసుకున్న తర్వాత మిగిలిన పోపు సామాను అన్నీ కూడా వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించాలండి. ఈ విధంగా వేయించుకుని ముందుగా కలిపి పెట్టిన పచ్చడిని అయితే ఇందులో వేసి బాగా కలుపుకొని కొంతసేపు అయితే వేయించాలండి. నేనైతే వేరుశనగ నూనె తీసుకున్నానండి. మీరు కావాలంటే నువ్వుల నూనె కూడా తీసుకోవచ్చు. పోపు అయితే పూర్తిగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోని కలిపెట్టిన పచ్చడి అయితే వేసేస్తున్నానండి. ఈ విధంగా వేసి నూనెలోకి బాగా అబ్జర్వ్ చేసుకునేలా అయితే కలిపేస్తున్నానండి.
ఈ విధంగా కలిపిన తర్వాత ఆయిల్ అయితే పచ్చడి నుంచి పూర్తిగా సపరేట్ అవ్వాలండి. మనం వేసిన ఆయిల్ అంతా కూడా పచ్చడి విధంగా అయితే లాగేసుకుంటుందండి. తర్వాత పచ్చడి నుంచి ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. సపరేట్ అయినప్పుడు మనకి ఈ పచ్చడి అనేది పూర్తిగా ఒక నాలుగు నెలల పాటు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకొక రెండు నెలల వరకు ఉంటుంది. చాలామంది పోపు పెట్టిన తర్వాత పచ్చడి వేసి స్టవ్ అయితే ఆపేస్తారండి. ఆ పచ్చడి అయితే ఎక్కువ రోజులు నిలవ అయితే ఉండదండి, బూజు వచ్చేస్తుంది. పచ్చడి ఈ విధంగా ప్రిపేర్ చేయడం వల్ల ఖచ్చితంగా ఆరు నెలల పాటు నిలువ ఉంటుందండి. వేడివేడి టమాటో నిల్వ పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయిందండి. పచ్చడి అయిపోయిన తర్వాత నేను మా అమ్మాయి ఎదురు చూసే అత్తమ్మ చేతి పచ్చడి ముద్దండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.